Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే. హైదరాబాద్లో హైడ్రా దడ పుట్టిస్తోంది. వరుసగా నోటీసుల మీద నోటీసులు వెళ్ళిపోతున్నాయి. చెరువులు, కాలువలు, కుంటలు ఇవన్నీ ఎవరైతే కబ్జాలు చేసి ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో నిర్మాణాలు చేపడుతున్నారో, అక్రమ నిర్మాణాలు నిబంధనలకు విరుద్ధంగా ఎవరైతే చేపట్టారో వాళ్లకు దడ పుడుతుందని చెప్పాలి. ఎందుకంటే హైడ్రా వరుసగా నోటీసులు ఇచ్చుకుంటూ ముందుకు పోతుంది. ఈరోజు ఇచ్చినటువంటి నోటీసుల్లో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. పలువురు వ్యాపారస్తులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇటీవల మనం చూస్తున్నాము ఎంత దూకుడుగా హైడ్రా ముందుకు పోతుందో. నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. తర్వాత రేపు మాపో జనవాడ ఫామ్ హౌస్ కేటీఆర్కి సంబంధించి దాన్ని కూడా కూల్చేయబోతున్నారని సమాచారం వస్తుంది. సో దీనికి సంబంధించిన ప్రచారం జరుగుతున్న సమయంలో హైడ్రా మరొక పెను సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం వస్తుంది. ఇక్కడ మనకి గూగుల్లో చూడొచ్చు, దుర్గం చెరువు, దుర్గం చెరువు మాదాపూరు ఈ ఏరియాలో ఈ దుర్గం చెరువు ఎంత కాస్ట్లీ ఏరియా అంటే ఈ దుర్గం చెరువుని ఆనుకుని చాలా కట్టడాలు, ఇందులో సినీ రాజకీయ వ్యాపార ప్రముఖులకు సంబంధించి ఉన్నతాధికారులకు సంబంధించిన ఇళ్ళు కూడా ఉన్నాయి. ఆ ఇళ్ళు చాలా వరకు ఎఫ్టీఎల్ పరిధిలో కొన్ని, బఫర్ జోన్ పరిధిలో కొన్ని ఉన్నట్టుగా హైడ్రా గుర్తించింది. వెంటనే వాటికి నోటీసులు కూడా పంపించిన ఉదంతం కనిపిస్తోంది. ఈ నోటీసులు ఇవ్వటంతో అందరూ కూడా షాక్కి గురవుతున్నారు. హైడ్రా ఎవరిని వదిలిపెట్టదు అన్న ఒక సంకేతం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా రెండు వందల నాలుగు మందికి, సో మాదాపూర్లో తిరు తిరుపతి రెడ్డి, మన revanth reddy గారి బ్రదర్, వారి ఇంటికి కూడా నోటీసులు పంపించిన పరిస్థితి ఉంది. అంటే తన మన అన్న భేదం లేదు, ఎవరైనా మాకు ఒకటే, మా కుటుంబ సభ్యులున్నా సరే కూల్చి పడేస్తామని చెప్పి revanth reddy గారు చెప్పారు. సో ఇక ఈ కూల్చివేతలు అనేవి డెఫినెట్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. హైడ్రా ముందుకే పోతుంది. ఇది మనం చూడొచ్చు, దుర్గం చెరువు ఇటువైపున ఇక్కడ మనకి డాక్టర్స్ కాలనీ కనిపిస్తుంది. మొత్తం రెండు వందల నాలుగు దీనికి ఆనుకున్నటువంటి ఇళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో యాక్చువల్గా ఇందులో చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నాయంట, ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉన్నాయి, తర్వాత వ్యాపారస్తులు ఉన్నాయి, సినిమా వాళ్ళు ఉన్నాయి. ఆ బిల్డింగ్లన్నింటినీ కూడా ఎఫ్ ఎఫ్ అని ప్రతి ఇంటి మీద ఎస్ బఫర్ జోన్ పరిధిలో ఉంటే బి అని రాస్తున్నారు, తర్వాత ఎఫ్టీఎల్ పరిధిలో ఉందంటే దానికి ఎఫ్ అని రాసేస్తున్నారు, నోటీసులు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారట. సో నోటీసులు ఇస్తున్నారు కాబట్టి కొంత సమయం ఇస్తున్నట్టుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా చెరువు పక్కనే ఉన్న నిర్మాణాలకు సంబంధించి ఎప్పటి నుంచో వివాదం ఉంది. గత ప్రభుత్వ సమయంలో కూడా ఇవన్నీ కూడా చెరువుకు ఆటంకంగా కలుగుతున్నాయి, నిబంధనలకు అతిక్రమించి ఇవన్నీ నిర్మాణాలు జరిగిందని చెప్పి గతంలో వచ్చినాయి. కానీ ఇంత సీరియస్గా కూల్చివేతలు జరగలేదు. కానీ హైడ్రా ఏర్పడి చాలా సీరియస్గా ముందుకు పోతున్న నేపథ్యంలో చెరువు పక్కన నిర్మాణాలు చేసిన వాళ్ళందరూ గుండెల్లో, అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళందరూ గుండెల్లో ఒక వణుకు స్టార్ట్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ముఖ్యంగా అసలు యాక్చువల్గా గత ప్రభుత్వంలో అధికారులు మాకు నిర్మాణానికి అనుమతులు ఇచ్చారు కాబట్టి మేము కట్టుకున్నాం, సో ఇవి పట్టాలు భూమి కాబట్టి మేము ఇక్కడ నిర్మాణాలు చేసుకున్నామని చెప్తున్నారు. నిజంగానే చెరువుల పక్కన పట్టాలు ఇస్తారండి. ఎందుకు ఇస్తారు? అవి చెరువుల పక్కన వ్యవసాయం చేసుకోవడానికి పట్టాలు ఇస్తారు. కానీ దాన్ని ఏం చేశారు? ఆ వ్యవసాయ భూమి వ్యవసాయం మాత్రమే చేసుకోవాలి, కానీ అక్కడ వ్యవసాయం పరిమితం కాలేదు అప్పట్లో. తర్వాత దాన్ని లేఅవుట్లుగా మార్చేశారు. హైదరాబాద్ విశ్వనగరంగా మారుతుంది. సో హైదరాబాద్ అనేది ఆ విస్తరణ వ్యాప్తి అనేది పెరుగుతుంది, జనాభా పెరుగుతున్నారు కాబట్టి వ్యవసాయ భూములన్నింటినీ కూడా నివాస ప్రాంతాలుగా, నివాస భూములుగా మార్చుకొని లేఅవుట్లు చేసుకుని బిల్డర్లకు ఇచ్చేసి వాళ్ళు అపార్ట్మెంట్లు, ఇళ్ళు కట్టేసుకునే పరిస్థితి ఉంది. అందుకే ఇక్కడ సమస్య వచ్చింది మనకి. సో పట్టాలు ఇచ్చారు గత ప్రభుత్వంలో అధికారులు, సో అనుమతులు ఇచ్చారు కాబట్టి మేము కట్టుకున్నామంటే ఇప్పుడు అది కుదరదు. చెరువులు మీరు ఆక్రమించకడితే కూల్చేస్తామని చెప్పి ఇప్పుడు సీరియస్గా చెప్తున్నారు. రెండు వందల నాలుగు ఇళ్లకి ఈ దుర్గం చెరువు పక్కన ఈ చెరువును ఆనుకుని ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి ఇళ్లన్నింటినీ కూడా కూల్చేస్తామని చెప్పి సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరి సినీ రాజకీయ ప్రముఖులు, వ్యాపారస్తులు, ఐ ఐపీఎస్ ఆఫీసర్స్, ఐఆర్ఎస్ officers, ఉన్నతాధికారులు అందరూ ఉన్నారు. కొన్ని ఇళ్ళు వాళ్ళవి కూడా ఉన్నాయి. మరి అంతే సీరియస్గా ఇప్పుడు ఎంతవరకు సీరియస్గా ముందుకు పోయిందో హైడ్రా, ఇప్పుడు కూడా అంతే సీరియస్గా ముందుకు పోతుందా లేదన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. బాబు మోహన్కి సంబంధించిన ఇంటికి ఇచ్చారు, revanth reddy బ్రదర్కి సంబంధించిన ఇంటికి ఇచ్చారు, మరికొంతమంది నిర్మాతలకు సంబంధించిన ఇళ్ళు ఉన్నాయి, వాటికి కూడా నోటీసులు అంటిస్తున్నారంట. సో నిజంగానే ఇది యాక్చువల్గా గతంలో సీరియస్ యాక్షన్స్ తీసుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ గత ప్రభుత్వాలు అధికారుల ఉదాసీనత వల్ల ఇప్పుడు తలలు పట్టుకునే పరిస్థితి కనిపించింది. సో చూద్దాం ఎంత సీరియస్గా ముందుకు పోద్ది ఈ విషయం. దుర్గం చెరువు పరిసర ప్రాంతాల్లో చాలా ఇళ్లను గుర్తించిన నేపథ్యంలో, ఇంకొక రెండు వందల నాలుగు ఇళ్లకు కూడా నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో వాటన్నిటికీ కూల్చివేతలు ఎప్పుడు చేస్తారు? కొంత సమయం ఇస్తారా? ఎందుకంటే నివాస భవనాలు అవి, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఉంటున్నారు. ఈ n convention లాంటివి ఫంక్షన్ హాల్స్ లేకపోతే ఫామ్ హౌస్లు అయితే అందులో ఉండరు కాబట్టి సో వేగంగా కూల్చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇవి నివాస సముదాయాలు కాబట్టి కొంత టైం ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. సో ఎంత టైం ఇస్తారు ఏంటనేది కూడా చూడాలి. ఇంకొకటి విద్యాలయాలకు సంబంధించి, హాస్పిటల్కి సంబంధించి కూడా mallareddy, పల్లా రాజేశ్వర రెడ్డి, owaisi వీళ్ళు కూడా టైం ఇచ్చారు విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని. అది mallareddy owaisi కాదు, మాకు విద్యార్థులు ముఖ్యం, హాస్పిటల్ అందులో ఉన్న రోగులు ముఖ్యం, ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు కాబట్టి సో వీటిని పరిగణలోకి తీసుకుంటాం తప్ప వ్యక్తుల్ని కాదని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆల్రెడీ స్పష్టం చేశారు. సో ఇవి కూడా దుర్గం చెరువు పక్కన ఉన్న నిర్మాణాలు నివాస భవనాలు కాబట్టి ఆ ఇళ్లకు సంబంధించి ఎంత టైం ఇస్తారు, ఎంత టైంలో వాళ్ళకి ఇచ్చి వాటిని కూల్చేస్తారన్నది కూడా చూడాలి. సో కూల్చే ముందు ఇంకేమన్నా పరిణామాలు చోటు చేసుకుంటాయా, ఏమైనా లాబింగులు జరుగుతాయా? ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా అక్కడ నిర్మాణాలు చేసుకుని పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి వాటిని కదిలిస్తారా లేదన్నది కూడా ఒక డౌట్ కనిపిస్తోంది. సో ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నా సరే ఉపేక్షించేది లేదని చెప్పి ప్రభుత్వమే చెప్తుంది కాబట్టి మరి కూల్చేతకే మొగ్గు చూపుతారా, ఆల్టర్నేట్గా వాళ్ళకి వేరే స్థలాలు ఏమన్నా ఇస్తారా, లేకపోతే మీరు చావు మీ చావండి అని చెప్పి చెప్తారా? సో చూడాలి ఏం జరగబోతుందో.